రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్ళం పదరా అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది చంతాడరాటారు లోపలిపో కాలక్రమేణ మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరు దేనికి పనికిరాదు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషని హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతుంది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లో తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఓనర్లు టెస్టు ఇంటర్వ్యూ అన్నయ్యపోతే ఆ తర్వాత ఇష్టం ఓకే మళ్ళీ నువ్వు ఊరికి ఎప్పుడు ఇస్తావు నెల ఇరవై వేలవ తారీఖు సరేనా జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునే వాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పెళ్ళికి ఏ అడ్డంకి లేదు కదా

అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే అండి ఒక్కగానొక్క కూతురు పేరు నందిని మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసి వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి తెలియదు మాలినికి పెళ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని నేను బేజారైపోయినాము తండ్రిగా నీకు మంచి తోడుని విడికి పెట్టడం నా బాధ్యత నిర్ణయం లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకొని ఉంటావు నువ్వు తొలగించుకునే తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటాన్ని నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను మనని ఒక్కసారి తలెత్తి చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఈ రోజులు ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసి పాపని కిందకి దించినంత తెలిగ్గా నా గుండెల మీద బరువు అంతా దించేశారు మా నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్లి జరిగిపోయింది

ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఎయిట్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే నువ్వు చెయ్యగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యవరంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాలు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మా నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సార్ లేదు తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఎందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఆచుకీల్ ఏం దొరకలేదు త్వరగానే చెప్తాను ఇక బాగుంది కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ మనిషి యాడో మిస్ అయ్యాడో ఆడిపోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిస్ డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్లు లు నేను నా పైనకే చెప్పను ఓ అడగడానికి వచ్చారు సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోల్స్న పట్టమే పలుపులు బార్లు తెలుసున్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో నువ్వే ఆమెకి తోడుగా రిక్వెస్ట్ చేయడానికి ఒక సబ్ డివిజన్ మేజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ వచ్చాను సురేంద్ర అంట ఊరని తప్పులు చేసి పారిపోయాడని ఎవరితోనైనా చీటింగ్ కేసు సార్ కావాలని కనుమ రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడి రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చి సరిపోవు పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడ నా జీవితం ఎవడెవడో రావు అడ్డమైన కానీ అడగటం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎగస్ట్రాలకి

రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు కోట్ల చుట్టూ తిప్పి మూడేళ్ళు ఇంట్లో కూర్చోబెడతాను ఇల్లడు లేదు చూడండి రావట్లేదురా వీడేరా సా కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వరమ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వరమ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఓకే మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుని